మీ బ్యాంక్ అకౌంట్లో ఈ ట్రాన్సాక్షన్స్ జరిగితే చాలా పెద్ద తలనొప్పే. బ్యాంక్ అకౌంట్ అన్నది ప్రతి ఒక్కరికి అత్యవసరమైనది, రోజువారీ జీవితంలో భాగమైనదే. జీతం జమ అవ్వడం, బిల్లు పే చేసుకోవడం, ఈఎంఐలు కట్టుకోవడం, అదేవిధంగా స్నేహితులు, కుటుంబ సభ్యులతో డబ్బు లావాదేవీలు ఇవన్నీ బ్యాంకు ఖాతాలో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ సాధారణంగానే అనిపిస్తాయి. కానీ ఈ సాధారణ ట్రాన్సాక్షన్స్ కొన్ని సందర్భాల్లో ఆదాయపు పన్ను శాఖ దృష్టిని ఆకర్షిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇది ఆకర్షిస్తుంది. ఇప్పుడున్న డేటా మానిటరింగ్ సిస్టమ్ అంటే స్టేట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఆదాయపు పన్ను శాఖ అధిక విలువ గల ఆర్థిక లావాదేవీలను ట్రాక్ చేస్తూ ఉంటుంది. దీని ఉద్దేశం పన్ను ఎగవేతను గుర్తించడం. ఇది కేవలం ధనవంతులకు మాత్రమే కాదండోయ్, సాధారణ ఖాతాదారులకు కూడా తమ బ్యాంకు కార్యకలాపాలు అసాధారణంగా కనిపిస్తే పరిశీలనకు లోనవుతారు. అంతేకాకుండా ఆ అకౌంట్ వాళ్ళ దృష్టికి ఆకర్షించే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, వివాహాలు లేదా వ్యాపార అవసరాల వల్ల పెద్ద మొత్తాలు పదే పదే క్రెడిట్ చేయడం, లేదంటే విత్డ్రా చేసుకోవడం, ఇవన్నీ చట్టబద్ధమైనదే. అయినా బ్యాంకులు ఇటువంటి ట్రాన్సాక్షన్ని పర్యవేక్షిస్తూ ఉంటాయి, అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అవసరమైతే ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది అని IT అధికారులు కూడా అడగవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఏప్రిల్ టు మార్చి మీ అకౌంట్లో, మీ సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ క్యాష్ జమ చేస్తే, క్రెడిట్ చేస్తే, బ్యాంక్ ఏం చేస్తుందంటే ఆ సమాచారాన్ని IT శాఖకు నివేదిస్తుంది. మీరే కాదు, ఎంతమంది చేస్తున్నా అన్నీ IT శాఖకి నివేదించవలసిందే. మొత్తం ఒకేసారి జమ చేసినా, ఒకేసారి క్రెడిట్ చేసినా, లేదా దఫాల వారీగా క్రెడిట్ చేసినా మొత్తం ఎంత జరిగిందన్న అన్నది ముఖ్యం. ఉదాహరణకు 12 లక్షలు జమ చేసినా దాన్ని ఐటీఆర్లో చూపించకపోతే పన్ను శాఖ వివరణ కోరుతూ నోటీసులు జారీ చేయవచ్చు. ఒక్కొక్కసారి నగదు రూపంలో, క్యాష్ రూపంలో కూడా పెద్ద మొత్తాలు బదిలీల ద్వారా అధిక విలువ గల క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించడం కూడా పన్ను శాఖ దృష్టిని ఆకర్షించవచ్చు. మీ ఆదాయం 6 లక్షలైనా ప్రతి నెల లక్ష విలువలైన బిల్లులు చెల్లిస్తే మీరు ప్రకటించిన దానికంటే ఎక్కువ ఆదాయం ఉందని అర్థం. అదే కాకుండా విదేశీలో చదువుకోవడం, ప్రయాణము లేదా ఫారెక్స్ కార్డుల పైన 10 లక్షల పైగా ఖర్చు చేస్తే ఆ సమాచారం కూడా IT శాఖకు అందుతుంది. దీని ఉద్దేశం విదేశీ ఖర్చులు చట్టబద్ధమైన ప్రకటించిన ఆదాయ వనరుల నుంచే రావాలని నిర్ణయించడం. ఇకపోతే ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం, 30 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువ గల ఆస్తి లావాదేవీలు స్వయం చాలకంగా పన్ను శాఖ దృష్టికి వెళతాయి. మీ ఖాతాలో పెద్ద మొత్తంలో ఇన్ఫ్లో లేదా అవుట్ఫ్లో కనిపిస్తే అది ఆస్తి లావాదేవీతో సంబంధం ఉందా, దాన్ని మీ ఐటీఆర్లో సరిగా ప్రకటించారా లేదా అని కూడా అధికారులు పరిశీలిస్తారు. ఇకపోతే దాచిన ఆదాయ వనరులు, బహుమతి అంటే ఎవరైనా గిఫ్టు, రుణం లేదా పొదుపు అని చెప్పినా కూడా సరైన ఆధారం లేకుండా పెద్ద మొత్తాన్ని జమ చేయడం వల్ల పన్ను అధికారులు ప్రశ్నలకు దారి తీయవచ్చు. ఈ యొక్క డబ్బు మూలాన్ని స్పష్టంగా చూపించకపోతే అది అస్పష్ట ఆదాయంగా పరిగణించబడే అవకాశం ఉంది. ఇంకా ఏంటంటే ఇన్యాక్టివ్ అకౌంట్స్ అంటే డార్మెంట్ అకౌంట్స్, కొంతకాలంగా ఉపయోగించని అకౌంట్స్లో అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో డిపాజిట్ లేదంటే బదిలీ జరగడం అనుమానాస్పదంగా భావిస్తారు. లేదా గతంలో జరిగిన లావాదేవీల మాదిరిగా కాకుండా అకస్మాత్తుగా అధిక విలువ గల కదలికలు ఉంటే బ్యాంకులు ఆ సమాచారాన్ని పన్ను శాఖకు నివేదిస్తారనమాట. కాబట్టి బ్యాంకు అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియమాలను తెలుసుకుంటూ ఉండాలి. తద్వారా IT శాఖ నుండి అనవసరమైన పరిశీలనను నివారించవచ్చు. మీ బ్యాంకు ఖాతాలో జరిగిన అన్ని ట్రాన్సాక్షన్స్ రికార్డులు దగ్గర ఉంచుకోవడం, మీ ఆర్థిక ట్రాన్సాక్షన్స్ మీరు ప్రకటించిన ఆదాయానికి అనుగుణంగా ఉండేలా చూసుకోవడం ఉత్తమం అన్నమాట. సో ఇదండి ఈ వీడియో, చాలా ఇన్ఫర్మేటివ్ ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker
World అనే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching video.